పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఉత్తర కోస్తా దక్షిణ తీరం వెంబడి అల్పపీడనం కొనసాగుతోంది. దీంతో తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు విశాఖ వాతావరణ శాఖ అధికారి కేవీఎస్ శ్రీనివాస్ తెలిపారు. రాగల నలభై ఎనిమిది గంటల్లో ఉత్తర కోస్తా, దక్షిణ ఆంధ్రాలో మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదవుతాయన్నారు. తీర ప్రాంతం వెంబడి గంటకు ముప్పై ఐదు నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందన్నారు. మరో రెండు రోజుల పాటు మత్స్యకారులు వేటకు వెళ్లొద్దంటున్న విశాఖ వాతావరణ శాఖ అధికారి కేవీఎస్ శ్రీనివాస్తో మా correspondent Chandrasekhar face to face.
ఏపీలోని పలు జిల్లాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు కూడా విశాఖ వాతావరణ శాఖ అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. రాగల ఇరవై నాలుగు గంటల్లో దీని ప్రభావం మరింత ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నట్లు కూడా భావిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం చూసుకుంటే బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడన ప్రభావంతో కొన్ని ప్రాంతాల్లో మోస్తారు, కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉన్నట్లుగా విశాఖ వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ప్రస్తుతం మనతో పాటు విశాఖ వాతావరణ శాఖ అధికారి కేవీఎస్ శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్, చెప్పండి, రాగల ఇరవై నాలుగు గంటల్లో వాతావరణ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది, ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కువగా వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది?
నిన్న ఏర్పడిన అల్పపీడనం అది ప్రస్తుతం ఇంకా కంటిన్యూ అవుతుంది. అది అది ప్రస్తుతం ఇక్కడ ఈ W C Bay and adjoining north west Bay of Bengal plus మళ్ళీ కొంత ల్యాండ్ మీద కూడా కొంత పార్ట్ ఏర్పడింది. అది అంటే north Andhra and south Orissa and W C Bay and north west Bay of బెంగాల్లో అయితే ప్రస్తుతం అయితే ఇంకా కంటిన్యూ అవుతుంది. అది దీని ప్రభావం చేత next coming twenty four hours వరకు చూస్తే ఇటు north coastal Andhra Pradesh, south coastal ఆంధ్రప్రదేశ్లో కూడా మెనీ ప్లేసెస్లో ఒక మాస వర్షాలు, అలాగే కొన్ని జిల్లాలకైతే భారీ వర్ష సూచన కూడా అయితే ఇస్తున్నాం. ముఖ్యంగా అయితే నార్త్ కోస్టల్ ఆంధ్రప్రదేశ్ చూస్తే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, ఏలూరు ఈ మూడు జిల్లాలకైతే భారీ వర్ష సూచన, అలాగే దక్షిణ కోస్తాలో ఆల్మోస్ట్ అన్ని జిల్లాలకి కూడా భారీ వర్ష సూచన ఇస్తున్నాం. అలాగే తిరుపతి జిల్లా కూడా, అంటే తిరుపతి జిల్లా కూడా కొంతపాటు కోస్టల్ ఉండటం చేత తిరుపతి జిల్లా కూడా భారీ వర్ష సూచన ఇస్తున్నాం. అలాగే రాయలసీమ వరకు చూస్తే కొన్ని రెండు జిల్లాలు ఉన్నాయి, ఇది నంద్యాల అండ్ కర్నూలు. ఈ రెండు జిల్లాలు కూడా రేపటి వరకు అంటే ఈ coming twenty four hours period వరకు కూడా హెవీ రైన్ఫాల్ వచ్చే అవకాశం ఉంది. అలాగే నెక్స్ట్ తీరమబడి కూడా బలమైన ఎదురుగాల ప్రభావం కూడా ఈ రోజు కూడా ఇంకా కంటిన్యూ అవుతుంది. అంచేత ఈరోజు కూడా మత్స్యకారులని వేటకు వెళ్ళొద్దని చెప్తున్నాం. క్రమేపీ దీన్ని రైన్ఫాల్ ఇంటెన్సిటీ తగ్గే ఛాన్సెస్ అయితే ఉంది. అదండి.
సార్, ఎదురుగాలు ఏమైనా వీచే అవకాశం ఉందా? వీస్తే ఎంత మేరకు, ఎంత స్పీడ్తో ఉండేటటువంటి అవకాశం ఉంది? ముఖ్యంగా ఇది ఏ ప్రాంతంలో కేంద్రీకృతమైంది?
ఈదురుగాలు ఈదురుగాలులు మన కోస్తా తీరమంబడి కూడా గంటకి నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగం వరకు వెళ్ళే ఛాన్స్ అయితే ఉంది. సీలో చూస్తే ఇంకా అది ఫర్దర్గా సమ్ టైమ్స్ సిక్స్టీ కిలోమీటర్స్ వేగం వరకు వెళ్ళే ఉంది. అలాగే సీ రఫ్నెస్ కూడా రఫ్ టు వెరీ రఫ్ కూడా ఛాన్సెస్ ఉన్నాయి. అంచేత వీటన్నింటిని దృష్టిలో పెట్టుకుని మనం మత్స్యకారులు వెళ్ళ వెళ్ళదట్టను. అలాగే మన కోస్ట్ మీద, మన ల్యాండ్ సర్ఫ్ ల్యాండ్ మీద కూడా సర్ఫేస్ విండ్స్ కూడా గంటకి నలభై నుంచి యాభై కిలోమీటర్ల వరకు వెళ్ళే ఛాన్స్ ఉంది. అదే
ప్రస్తుతం అయితే ఖరీఫ్ సీజన్ కొనసాగుతుంది. రైతులకు ఏమైనా దీనివల్ల ఇబ్బందులు, సమస్యలు తలెత్తుకుంటే అవకాశం ఉందంటారా లేదా?
లేదు, సమస్యలు వచ్చే లేదు. ఎందుకంటే ఒక మాసం నుంచి భారీ వర్షాలు అయితే వస్తున్నాయి కాబట్టి ఆల్మోస్ట్ నిన్న ఉత్తరాంధ్రలో చాలా వరకు చూసాం. లాస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో చూస్తే విజయనగరం జిల్లాలో పసుపాటి రేగలు అయితే హైయెస్ట్గా సెవెన్ సెంటీమీటర్స్ రికార్డ్ అయింది. అలాగే పార్వతీపురం మన్యం జిల్లాలో ఉన్నటువంటి వీ వీరఘట్టంలో అయితే సిక్స్ సెంటీమీటర్స్, అలాగే Visakhapatnam లో ఫైవ్ సెంట్ భీమునిపట్నంలో ఫైవ్ సెంటీమీటర్స్ రికార్డ్ అయింది. అవి మోస్తరు వర్షాలు మనకి ఆల్మోస్ట్ అన్ని జిల్లాలకు వస్తున్నాయి కాబట్టి రైతాంగానికి కూడా దీనివల్ల ఉపయోగమే జరగచ్చని అంచనాలు వేస్తుంది.
ఉత్తరాంధ్రకు సంబంధించి ఎక్కువగా ఏ జిల్లాలో వర్షపాతం నమోదయ్యే అవకాశం?
ఉత్తరాంధ్రలో చూస్తే ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరి, అలాగే నెక్స్ట్ ఇటు ఏలూరు కొన్ని అది పోలవరం మండలాలు ఉన్నాయి కదా, ఈ జిల్లాలు వీళ్ళకి ఎక్కువ వర్షపాతం నమోదయ్యే ఛాన్సెస్ ఉంది. రైట్.
ఇది చూసుకుంటే ఏదైతే రాగల ఇరవై నాలుగు గంటల్లో తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరితో పాటు ఏలూరులో కూడా భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్లు కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే రాగల ఇరవై నాలుగు గంటల్లో కొన్ని ప్రాంతాల్లో మోస్తారు, కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు కూడా తెలిపారు. అలాగే చూసుకుంటే మత్స్యకారులు ఎవరు కూడా చేపల వేటకు వెళ్ళరాదంటూ కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం అయితే ఇది అల్పపీడనంగా కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. సముద్ర తీరం వెంబడి గంటకు ముప్పై ఐదు నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో కూడా గాలులు వీచే అవకాశం ఉన్నట్లు కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ అరుణ్తో చందు, Prime nine, Visakha వాతావరణ కేంద్రం నుండి.